హాయ్ అండి అందరికీ. అసలు ఈరోజు ఎపిసోడ్ అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు. భాగ్యమ్మ వల్లి చేసిన పని తెలుసుకున్న నర్మదా ప్రేమ చెంప పగలగొట్టి ఇంట్లో నుంచి మెడలు పట్టి బయటకు గెంటేశారు. అసలు నర్మదా ఎలా తెలుసుకుంది, అసలు భాగ్యమ్మ వల్లి చేసిన పని నర్మదకి ఎలా తెలిసింది అనేది ఈ వీడియోలోనైతే మనం తెలుసుకుందాము, చూసేద్దాము. అసలు అలాగే ఎలా పెళ్ళి క్యాన్సిల్ చేశారు, అసలు సూపర్ సీన్ అండి, అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అస్సలు ప్లీజ్ అండి, అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి, చాలా కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నాను, మీ సపోర్ట్ అయితే అసలు లేదండి. ప్లీజ్ అండి, ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ప్లీజ్ ఓకేనా. ఎండ్ వరకు చూసి ఒక్కసారి అసలు మీకు వీడియో ఏమనిపించిందో ఒక కామెంట్ అండ్ ఒక లైక్, ఎండ్ వరకు చూసామని ఒక నాకు సాటిస్ఫాక్షన్ అనేదైనా ఉంటుందండి. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ మీ అండి, ఓకేనా. ఇంకా ఏంటి అని అంటే భాగ్యమ్మ ఇలా అలాగే వాళ్ళ హస్బెండ్ అయితే ఇద్దరైతే ఇడ్లీ బండి అయితే పెట్టుకుంటారు కదా. ఇంకా తన దగ్గరికి అయితే ఒక కస్టమర్స్ అయితే వచ్చి ఇంకా ఓవర్గా మాట్లాడతారనమాట. మాట్లాడేసరికి అసలు ఇక్కడ చీప్గా ఇక్కడ రోడ్డు మీద ఇడ్లీ తింటామారా, హోటల్లో 5 స్టార్ హోటల్లో ఇడ్లీ తిన్నాంరా అని చెప్పేసి అనేసరికి భాగ్యమ్మకైతే కోపం వస్తుందన్నమాట. ఒక దాంట్లో ఉంటుంది చూడు ఒక సినిమాలో, వద్దమ్మా అమ్మ భుజమ్మా వద్దమ్మా వద్దమ్మా అమ్మ భాగ్యమ్మ వద్దమ్మా వద్దమ్మా అని అన్నా కొద్ది ఇంకెక్కువ రెచ్చిపోతారు. అట్లాంటి సీన్ అనమాట. అట్లాంటి సీన్ అయితే క్రియేట్ అవుతుంది. ఇంకా వాళ్ళనైతే పొట్టు పొట్టు కొడుతుంది అనమాట భాగ్యమ్మనైతే. ఏంట్రా మీరు అదే రెస్టారెంట్లో హోటల్లో తింటే మీకు 50-100 కావాలి, ఈడనైతే 20 రూపాయలు 10 రూపాయలు రా, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుందిరా ఈ రోడ్డు మీద ఇడ్లీ, రోడ్డు మీద ఇడ్లీని నువ్వు మంచిది కాదంటవారా, మేము ఫ్రెష్ ఎప్పటికప్పుడు చేసుకొచ్చిస్తే ఫ్రెష్ కావు మంచి కావంటవా అని చెప్పి పొట్టు పొట్టు కొడుతుంది అనమాట. అప్పుడే శ్రీవల్లి అయితే వస్తుందన్నమాట. వచ్చారే జరగండ్రా జరగండ్రా, వాళ్ళని కొట్టుడు కాదు మనని పొట్టు పొట్టు కొడతారు, మనల్ని చంపేస్తారు, మనల్ని నరికేస్తారు, మన బండారం అంతా బయట పడిపోయిందే ఏం చేయాలి అని చెప్పి ఒయ్యో మొర్రో కొయ్యో మొర్రో అని అయితే ఏడ్చుకుంటూ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా అప్పుడే ఏం చేస్తుందంటే ఏమైంది అసలు ఏంది ఫస్ట్ నువ్వు కూర్చో అసలు ఏమైంది ఏమైంది అని చెప్పేసి అనేసరికి ఆయనతో ఫొటోస్ అయితే అన్నీ తెచ్చి చూపిస్తారనమాట. ఫొటోస్ ఏం ఫొటోస్ ఉంటాయి, ఎవరు విశ్వ అలాగే అమూల్య ఇద్దరు క్లోజ్నెస్గా ఉండి క్లోజ్గా దిగిన ఫొటోస్ అయితే ఉంటాయి. ఆ ఫొటోస్ తీసుకొచ్చి ఇచ్చేసరికి షాక్ అసలు. అయితే అసలు ఎక్కడి ఎక్కడి అంటే విశ్వకి ఏం చేస్తాడంటే పెళ్లి సంబంధాలు చూస్తురు కదా, అప్పుడు ఫస్ట్ పెళ్ళి క్యాన్సిల్ అయింది. ఇప్పుడు బుజ్జమ్మ అలాగే రామరాజు ఇద్దరు వెళ్ళి తన మంచి సంబంధం అన్నమాట, మంచి సంబంధం వాళ్ళకి నచ్చిన సంబంధం, అబ్బాయి బాగుంటాడు, మంచి ఆస్తి అంతస్తు ఒకటే అబ్బాయి మంచిగా ఉంటుంది అనమాట. అయితే వాళ్ళకి ఇచ్చి చేద్దామని అయితే అనుకుంటారు. అదృష్టవశాత్తు వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత ఇంకేం చేస్తారంటే ఎలా ఖాయం అయిపోయింది, ఇంకా ఈరోజే నిశ్చితార్థం అనమాట. అయితే అది తెలుసుకున్న విశ్వకి ఏం చేశాడంటే అమూల్య అవులమొహం ఏం చేసేది, ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి చూడండి ఇది ఒకటి నాకు అర్థం కాదు, అప్పటి నుండి ఒకరికొకరు ఇంత ద్వేషం ఉంటుంది. వాళ్ళ అన్నలను కొట్టాలని చూసిండు, వాళ్ళ అన్నలను చంపాలని చూసిండు, వాళ్ళ నాన్నని అన్నిసార్లు కొట్టి తిట్టినోడిని వాడు మారిండంటే ఈ అమూల్య ఎలా నమ్ముతుందో నాకు అర్థం కావట్లేదు. ఇదే అంటారు కదా ప్రేమకు కళ్ళుండయి గుడ్డివి అని చెప్పేసి, ఇదే కావచ్చు నిదర్శనం అయితే. అసలు వాడు అట్లాంటి మూర్ఖుడు అని తెలిసిన తర్వాత కూడా అసలు ఇది మళ్ళీ ఎలా ఒప్పుకుందో ఏమో నాకు అర్థం అవ్వట్లేదు. నాకు అమూల్యం చూస్తే కూడా చాలా అంటే చాలా కోపం వస్తుంది. అసలు నచ్చలేదు తననైతే. విశ్వక్ని పెళ్లి చేసుకోవడం అయితే అసలు నాకు ఇష్టం లేదు. ఎందుకంటే తనని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని అయితే అనిపించింది. వాడు ఎందుకు నటిస్తుండొచ్చు కదా అని ఎందుకు అనుకోవట్లేదు అని అయితే అనిపించింది అనమాట. ఎవరైనా కన్న తల్లిదండ్రులు తన పిల్లల మంచి కోరి ఆలోచిస్తారు తప్ప ఎవ్వరు చెడిపోవాలని ఎవ్వరు అనుకోరు. అసలు కనీసం ఒక్కసారైనా చాలామంది లైఫ్లో ఏం జరుగుతుంది ఇప్పుడు రీసెంట్ లైఫ్లోనైతే వాళ్ళకి నచ్చిన వాళ్ళని చేసుకోవడము, వాళ్ళ మోజు తీరిన తర్వాత కొట్టి చంపేయడమా, అమ్మాయిలను అబ్బాయిలు, అబ్బాయిలను అమ్మాయిలను చంపేయడమా. మొన్న రీసెంట్గా ఆ చిన్న అమ్మాయి 10th inter అమ్మాయి, అసలు నాకు ఏం తెలుసు చెప్పు, చేసుకుంది. వాడు మూర్ఖుడు, వాడు మంచి, వాడికి మోజు తీరేదాకా వాడుకున్న తర్వాత పుట్టు పుట్టు కొట్టి చంపేసిండు. అసలు అట్లాంటివమ్మ రోజుకొకటి రెండు అయితే 100% జరుగుతున్నాయండి. ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి, ఎవరైనా పెళ్ళి కాని వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే ప్రతి ఒక్కరు ఆలోచించండి. అమ్మా నాన్న ఎవ్వరూ జీవితాన్ని నాశనం చేయాలనుకోరు. అమ్మా నాన్న చూసిన సంబంధం చేసుకుంటే అది మన రాత. ఎవరు చేసినా కొందరు ఏంటంటే అమ్మా నాన్న చూసిన సంబంధం కూడా హ్యాపీగా ఉండరు. బట్ ఏంటంటే అమ్మా నాన్న చూసిన సంబంధం చేసుకుంటే ఏంటి అంటే మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏది వచ్చినా 10 మంది వచ్చి మాట్లాడే అంత ధైర్యం ఉంటుంది. చేసుకున్న వాడికి కూడా భయం అనేది ఉంటుందన్నమాట. వామ్మో అందరు ఫ్యామిలీతో వచ్చాము, మళ్ళీ అటు ఇటు అందరినీ కనుక్కుంటారు, చేస్తారు, చూస్తారు. వాడు నిన్ను నచ్చినోడు అంటే లవ్ చేసిన వాళ్ళందరూ బ్యాడ్గా ఉంటారని నేను చెప్పలేను, అల్ల కూడా మంచోళ్ళు ఉండేటోళ్ళు ఉంటారు. బట్ కానీ ఆలోచించి వాడి క్యారెక్టర్, వాడి బిహేవియర్ ఎలా ఉంది, వాడు ముందేంటి వెనకాలేంటి ఆలోచించుకొని చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లైఫ్ నాశనం అయిన తర్వాత మళ్ళీ తిరిగి అయితే తీసుకొచ్చుకోలేం కాబట్టి, ఉన్నది ఒకటే లైఫ్ కాబట్టి చాలా ఆలోచించి ప్రతి క్షణం అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అమ్మాయిలందరూ గుడ్ అని చెప్పట్లేదు నేను, అబ్బాయిలందరూ బ్యాడ్ అని చెప్పట్లేదు. వాళ్ళ బిహేవియర్, వాళ్ళ ప్రవర్తనను, వాళ్ళ తీరును బట్టి మనం డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఒక రోజు రెండు రోజులు ఉండి వదిలేసే వాళ్ళం కాదు కాబట్టి లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉండాలి. కాబట్టి ఇద్దరి అండర్స్టాండింగ్, ఇద్దరి మనోభావాలు, అలాగే ఇద్దరి ప్రవర్తన, ఇద్దరి బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటని ప్రతి ఒక్కటి తెలుసుకొని అడుగేయండి. వేస్ట్గా ఎవడో వచ్చి ప్రపోజ్ చేసిండని లేకపోతే ఎవరో వచ్చి ప్రపోజ్ చేసిండని అసలు జీవితాలు అయితే నాశనం చేసుకోకండి. ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి. నా వీడియో చూసి ఒకరిద్దరు మారినా బీ హ్యాపీ అని అయితే అనుకుంటున్నాను నేనైతే. ఈ విశ్వగాడు ఏం చేస్తాడంటే ఎట్లనైనా ఈ అమూల్య ఫోన్ చేసి చెప్తుంది విశ్వకి, ఇలా పెళ్లి సంబంధాలు చూసారు విశ్వక్, నాకైతే చాలా బాధ ఇస్తుంది, నాకు నువ్వే కావాలి, నువ్వంటే నేను చచ్చిపోతా, నువ్వంటే నాకు తొక్క, నాకు తోటకూర కట్ట అని చెప్పేసి అనేసరికి వాడు రాయే రా, నువ్వు నా మాటలతో పొంగిపోయావు చూడు నిన్ను ఎలా చేస్తాను అని అయితే అనుకుంటారనమాట. అనుకొని ఇంకా శ్రీవల్లిని అయితే పిలుస్తాడు. పిలిచేసి ఆయన శ్రీవల్లిని ఇంకా పిలిచి సాటుకు పిలిచి ఏమంటాడంటే, చూడు నువ్వు ఈ పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేయకపోతే మాత్రం నువ్వే మా ఇద్దరిని కలిపింది, నువ్వే మా ఇద్దరి మధ్యలో ప్రేమ నింపింది కూడా నువ్వే, నువ్వే కావాలని మా ఇద్దరిని కలిపావని అయితే నేనైతే మైకు పెట్టి మరీ రామరాజుకి వినపడేటట్టు ఊరంతా వినపడేటట్టు చేస్తాను, నీ లైఫ్ నాశనం చేసేస్తానని అయితే విశ్వకైతే గట్టి వార్నింగ్ ఇచ్చేసి ఫొటోస్ అయితే ఇస్తాడనమాట. మేమిద్దరం ఇలా క్లోజ్గా ఉన్న ఫొటోస్ నువ్వు పెళ్లి వాళ్ళకైతే చూపించి ఈ నిశ్చితార్థం అయితే నువ్వు ఆపేయాలి అని అయితే చెప్తాడనమాట. చెప్పేసరికి ఇక శ్రీవల్లి అయితే వయ్యో వయ్యో మొర్రో మొర్రో అనుకుంటొచ్చి ఇంకా భాగ్యమ్మ దగ్గరికి అయితే వస్తుంది. ఏం చేద్దామే నాకు అర్థమైతే ఆ బండోడు వచ్చి మన మీద పడుతుండు, ఈ పెళ్లి క్యాన్సిల్ చేయకపోతే అసలు నా బండారం అంతా బయట పెడతాడట, మైకు పెట్టి ఓయో బొయ్యో బొయ్యో అని చెప్పి చెప్పేస్తాడట, నేనే మధ్యలో అని చెప్పి చెప్తాడట, నేనేం చేయాలి అట్లా తెలిస్తే నా చందు నన్ను ఉంచుకుంటాడా, మా మామ నన్ను మేడలు బట్టి బయట గెంటేస్తాడు, నా జీవితం నాశనం అయితే నేను రోడ్డు పాలవుతాను అని చెప్పేసి ఇంకా ఎవరు శ్రీవల్లి అయితే భయపడుతుంది అనమాట. భయపడేసరికి అప్పుడు భాగ్యం వేసి మూర్ఖురాలు, అదేం చేస్తుంది, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నువ్వు ఊరుకో, నువ్వు వదిలేసే, నేను ఉన్నాను కదా అని అయితే తను అనుకుంటుంది అనమాట. సరే ఏమన్నా చెయ్యి అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే ఇంక ఇచ్చేసి అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత శ్రీవల్లి అయితే అది ఏ టెన్షన్తో భయంతో చాలా అదే ఆలోచించుకుంటూ అయితే ఉండి ఇంకా తన ఇంటి దిక్కు చూసుకుంటే చెప్తుంది అనమాట. ఎరే నా జీవితం నాశనం అయిందనుకో, నీ వల్ల నా బండారం బయట పడ్డదనుకో, నువ్వే అసలు నేనే ఇదంతా చేసింది, నిన్ను అమూల్యని కలిపింది నేనే అని చెప్పి నువ్వు అన్నావనుకో, నేను అసలు నిన్ను ఉంచరా, నీ పగబడతారా, నిన్ను ఇంటిని నాశనం చేస్తా, నిన్ను నాశనం చేస్తా అని చెప్పుకుంటా ఇల్లుని చూసుకుంటే తిడుతుంది అనమాట. తిట్టేసరికి అప్పుడు ప్రేమ చూస్తుంది. ప్రేమ చూసి ఏంది ఇట్లా మాట్లాడుతుంది, చూడు అసలు నా జీవితం నాశనం అయితే చూడు, నా లైఫ్ నాశనం అయితే చూడు, అసలు నేను ఎట్లా చేస్తున్నావు, బండోడా దున్నపోతాడా అది ఇది అని చెప్పి తిట్టుకుంటే దేవిని కూడా రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. దేవుడా ప్లీజ్ తండ్రి, నేను మళ్ళీ ఇట్లాంటి తప్పు అస్సలు జన్మలో చెయ్యను, ప్లీజ్ ప్లీజ్ నన్ను కాపాడు కాపాడు, ఈ టెన్షన్ నుంచి నన్ను తప్పించు తప్పించు అని చెప్పి మొక్కుకుంటుంటే ప్రేమ అదంతా చూసి వచ్చి ఏమైందక్క, ఏమో మా ఇంటి దిక్కు చూసుకుంటే తిడుతున్నావు, ఏం మంత్రాలు చదువుతున్నావు, వాళ్ళకి ఏమైనా చేతబడి చేస్తున్నావా ఏంటి అంటే, లేదు లేదు నేనేమంటున్నానంట అని చెప్పేసి అనేసరికి అప్పుడే ఎవరు నర్మద కూడా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇద్దరు అంటారు, చెప్పు నీ భయానికి నీ టెన్షన్కి కారణం ఏంటి, మళ్ళీ ఏం కొంపలు ముంచబోతున్నావు, ఏం చేస్తున్నావు చెప్పు అని చెప్పేసి అంటే, చీ నేనేం చేస్తున్నా, నేనేం చేస్తలేను, చీ నేనేం చేస్తున్నా, నేనేం చేస్తలేను అని చెప్పేసి అంటారనమాట. అన్న తర్వాత అప్పుడు నర్మద అంటుంది, నువ్వేం చేస్తలేవంటే మేమేం నమ్మము, నీ మొహం చూస్తే మాకు అర్థమవుతుంది అక్క, చెప్తున్నా నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని ఏం చేసినా మేము ఓర్చుకొని ఇంతవరకు వచ్చాము, మేము అన్నీ లైట్ తీసుకున్నాము, కానీ ఇది మన పరువు విషయము, మామయ్య మరీ గట్టిగా చెప్పాడు, నేను చెప్తున్నాను నువ్వు సంబంధాలు క్యాన్సిల్ చేయాలి, సంబంధాలు చెడగొట్టాలి, ఎట్లనైనా చెయ్యాలి, ఏదైనా ఇజ్జత్ తీయాలని చెప్పేసి నువ్వు అనుకున్నావనుకో, అసలు నీకుంటుంది చూడు, అసలు మామూలుగా ఉండదు అక్క. అసలు నువ్వు ఒక మనిషిలాగా కూడా మేము చూడము, మెడలు పట్టి బయటకి గెంటేస్తాము, చెప్పుతో కొడతాము, చెప్తున్నాను. అసలు బావ కూడా నిన్ను క్షమించడు, అసలు నీకు లైఫ్ అనేదే ఉండదు, అసలు నువ్వు నరకం అనుభవించాలి నేను చెప్తున్నాను అని అయితే గట్టి వార్నింగ్ ఇస్తుంది అనమాట. చెప్పుతో కొట్టినట్టుగానైతే వార్నింగ్ ఇచ్చేస్తుంది. వార్నింగ్ ఇచ్చేసరికి అదంతా చూసి ఇంకా శ్రీవల్లికి ఇంకా గజ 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 వణికిపోతుంది అనమాట. వాళ్ళకి తెలిసిపోతుంది, ఆహా ఏదో ఒక ప్లాన్ చేస్తుంది అందుకే ఇవన్నీ కథలు అని చెప్పి వాళ్ళకైతే తెలిసిపోతుంది అనమాట. కానీ అసలు నర్మదనైతే సూపర్ అబ్బా, సూపర్ క్యారెక్టర్ నర్మదదైతే నాకైతే చాలా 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 నచ్చింది. అసలు మీకు కూడా నర్మద క్యారెక్టర్ నచ్చిందా కింద కామెంట్ చేయండి. నర్మద గురించి కూడా కొంచెం మాట్లాడాలనేది అనుకుంటున్నాను నేను. ఇంటికి చిన్ననా పెద్దనా నడిపిదా సంబంధం లేదు, తన పొజిషన్ ఏంటి అనే సంబంధం లేదు, కానీ ఇంటి ఫ్యామిలీ బాగోగు గురించి, ఇంటి భవిష్యత్తు గురించి, ఇంటి మర్యాద గురించి, ఇంటి రెస్పెక్ట్ గురించి, ఇంట్లో ఫ్యామిలీ గురించి ఆలోచించే ఒక ఇంటి కోడలు ఉంటే మాత్రం ఆ ఇంటికి ఇంకంతకన్నా కావాల్సింది ఏముంటుంది చెప్పు. అసలు తను అసలు సూపర్ అనిపిస్తుంది తెలుసా, అత్తను కోడల్ని, ఆ ప్రేమ నర్మద అలాగే బుజ్జమ్మ వాళ్ళ బాండింగ్ కానీ నాకు చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. నర్మద అలాగే సాగర్, ప్రేమ, ధీరజ్ వాళ్ళది కూడా చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది, క్యూట్గా అనిపిస్తుంది అనమాట. గంత మంచి ఫ్యామిలీలో ఇంత మంచి దరిద్రురాలు ఉందని చెప్పేసి అయితే శ్రీవల్లి. కానీ శ్రీవల్లి కన్నా వాళ్ళ అమ్మని చూసి ఎక్కువ కోపం వస్తుంది. ఎందుకంటే శ్రీవల్లి అలాగా కావడానికి గల కారణం ఎవరు, వాళ్ళ అమ్మ. కాబట్టి ఎవరైనానండి మన లైఫ్లో కూడా చూడండి, మనం ఏదైనా తప్పు చేసినప్పుడు అమ్మ మనకి సర్దిద్ది ఇది కాదు అది అని చెప్తే మనం ఆ నడవడికలో నడుస్తాం. కానీ అది ఎంత తప్పు చేసినా కానీ మనం ఇంకా సపోర్టివ్ చేస్తే మనం పోయేడా ఎన్నో మేడల మీద పోయి కూర్చుంటాం. కాబట్టి మనకైనా బుద్ధి అనేది ఉండాలి కదా, మనం కూడా ఆలోచించాలి ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి. ఎవడేమనుకుంటే మనకేం అవసరం, మనకు నచ్చింది మనం చేస్తా అంటే మనం ఒక్కరం లేము కదా, సమాజంలో 10 మందితో ఉన్నాం కాబట్టి 10 మంది ఒపీనియన్ 10 మందికి నచ్చే విధంగా కూడా ఉండడం చాలా ముఖ్యమని అయితే నా ఫీలింగ్. ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి, అదనమాట. అయితే ఇంకా నర్మదనైతే చాలా ఇంకా ఇంటి ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తుంది కదా. ఇంకా అలా వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా శ్రీవల్లి బిహేవియర్, శ్రీవల్లి ప్రవర్తన చూడాలి, గజ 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 వణికిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయకపోతేనేమో విశ్వగాడు వచ్చి బండారం బయట పెడతాడు, ఈ పెళ్ళి క్యాన్సిల్ చేస్తేనేమో నన్ను వీళ్ళు చంపేస్తారు, అసలు ఏం చేయాలి దేవుడా నాకైతే అర్థమైతలేదని అయితే నెత్తి అయితే తల బాదుకుంటుంది. కానీ భాగ్యమ్మ ఏం చేస్తుందంటే వెళ్ళి అక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళైనా ఫొటోస్ చూపిస్తుంది, లేదంటే వాళ్ళు ఇంకా నిశ్చితార్థానికి వస్తుంటే సాటుగానైనా సీక్రెట్గానైనా ఆ ఫొటోస్ అయితే వాళ్ళకి చూపించడం జరుగుతుంది, లేదంటే నిశ్చితార్థంలోనే ఆ ఫొటోస్ చూపించడం జరుగుతుంది. అట్లా ఇట్లా చూపిస్తే ఖచ్చితంగా ఇంకా సాటుకు చూపిస్తేనేమో రామరాజు ఫోన్ చేసి వాళ్ళని అడిగితే రామరాజు అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, ఇలా మీ అమ్మాయి వేరే అబ్బాయిని ప్రేమించింది కదా, నువ్వు ఇది నీ పద్ధతి గల కుటుంబం అన్నవి ఇదన్నావు అదన్నావు కదా, నీ అమ్మాయి ఎవరినో ప్రేమించింది కాబట్టి నువ్వు వచ్చి ఇలా చేసావు, మమ్మల్ని మోసం చేద్దాం అనుకున్నావా, మమ్మల్ని ఇది అనుకున్నావా అది అనుకున్నావా అని చెప్పి వాళ్ళు చాలా అవమానిస్తారనమాట రామరాజుని.
చాలా ఘోరంగా అవమానిస్తారు. ఇక రామరాజు అయితే కుప్పగూలిపోతాడనమాట. చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అయితే కానీ ఇంకా నర్మద ప్రేమనైతే గ్రహిస్తారనమాట. ఇది శ్రీవల్లి అలాగే బుజ్జమ్మని చేసిరు ఇది కావాలని చెప్పేసి ఇక విశ్వగ్గాన్ని చెప్పుతో కొడతారు. అలాగే శ్రీవల్లిని ఇంకా అలాగే భాగ్యమ్మను వాళ్ళని పొట్టు పొట్టు కొట్టి ఇదంతా మీరు కావాలని చేసిరని చెప్పు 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 అని చెప్పి గల్ల వట్టి ఇష్టం ఉన్నట్టుగానైతే కొడతారనమాట. కొట్టి ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు మేమే కావాలని చెప్పాము, వాళ్ళిద్దరి మధ్యలో ఏం లేదు అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ వాళ్ళు సారీ అన్నయ్య మేము తప్పుగా అపార్థం చేసుకున్నాం వాళ్ళు చెప్పేసరికి అని చెప్పి అప్పుడు వచ్చి అయితే ఇంకా పెళ్ళి నిశ్చితార్థం అయితే జరుగుతుంది అనమాట. అసలు సూపర్ సీన్, అస్సలు మిస్ అవ్వకుండానైతే చూడండి. చాలా ఇంట్రెస్టెడ్గా చాలా వావ్ అనే విధంగానైతే ఉంటుంది. అసలు నాకైతే అనిపించింది అండ్ నా ఒపీనియన్ మాత్రం చెప్పానండి. మీకేమనిపించిందో నా రివ్యూ చూసి కింద కామెంట్ చేయండి. Please like and share, subscribe, comment అండి. ప్లీజ్ ఎండ్ వరకు చూడండి, ఓకేనా? అసలు విశ్వక్, శ్రీవల్లి, భాగ్యమ్మ ఈ ముగ్గురి బండారం బయట పడి పొట్టు పొట్టు కొట్టి చెప్పులతో కొట్టి ఊరంతా దింపి ఇంట్లో నుంచి బయట గెంటేస్తే వావ్ అన్నట్టు ఉంటుందా, లేదంటే విశ్వకు అమూల్య ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటే బాగుంటుందా? మీరైతే కింద కామెంట్ చేయండి, ఓకేనా? Until then tata, bye bye. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.